శుభోదయం చిల్డ్రన్. పిల్లలు, how are you childrens? How are you childrens? Very good. పిల్లలు, ఈరోజు మన ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో భాగంగా మనము ఒక యాక్టివిటీ నేర్చుకుందామా పిల్లలు? ఈరోజు మన యాక్టివిటీలో జీవిత చక్రాలు. చెప్పండి, జీవిత జీవిత అందులో విభిన్న జీవిత చక్రాలు. అర్థమైందా? Very good. పిల్లలు, ఈరోజు మీరు నిశ్శబ్దంగా ఉంటే అన్నీ నేర్చుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇప్పుడు మనకు విశ్వం అంటే ఏం పిల్లలు? ఈ ప్రపంచం కదా, అవునా కదా? నేను చెప్పానా లేదా? ప్రపంచంలో మొన్నంతా నేను చెప్పాను కథలో మీకు ఏమని చెప్పాను? విశ్వంలో మనకు భూమి గుండ్రంగా తిరుగుతూ ఉంటుంది. మాట్లాడు గుడ్ గర్ల్. విశ్వంలో భూమి గుండ్రంగా తిరుగుతూ ఉంటుంది. ఆకాశంలో ఏముంది? పైన ఆకాశంలో ఏమేమి ఉన్నాయి? ఏమేమి ఉన్నాయి నాన్న? నిన్నే అడుగుతా, ఏముంటాయి ఆకాశంలో? చుక్కలు లేవా? చంద్రుడు, సూర్యుడు, గ్రహాలు ఇవన్నీ ఉన్నాయి లేదా? ఉన్నాయి కదా. అలాగే మన జీవిత చక్రం. మాట్లాడకూడదు నాన్న, మాట్లాడకూడదు. గుడ్ గర్ల్ కదా. హలో, ఫస్ట్ పిల్లలు, మీరు చిన్నప్పుడు ఇప్పుడు ఎవరి కడుపులో ఉన్నారు పిల్లలు?
30 seconds.
Very good. అమ్మ కడుపులో ఉన్నారా మీరు? మీకు తెలుసా? అవునా? ఓకే, మీరు అమ్మ కడుపులో ఉన్నారు. తర్వాత ఇప్పుడు ఉండు ఉండు బంగారు. ఇప్పుడు ఏ దశలో ఉన్నారు మీరందరూ? ఏం దశలో? బాల్య దశలో ఉన్నారు. Very good, very good. ఇప్పుడు ఇంట్లో అమ్మ నాన్న మీకు ప్రోత్సహించి మిమ్మల్ని పెద్దలు చేయడానికి అమ్మ పిల్లలు మిమ్మల్ని కడుపులో పెట్టుకున్న తర్వాత డెలివరీ అయితే మీరు బయట వచ్చినారు, చిన్నగా ఉన్నారు, చిన్న పిల్లలు మీరు ఇంతే ఉంటారు. ఇట్లా అలాగా మనము చేతి ఎత్తుకునేయచ్చు, రెండు చేతులతో ఎత్తుకునేయచ్చు అనమాట. ఓకేనా? ఎత్తుకునేస్తే అప్పుడు అమ్మ మీకు పాలిచ్చి, మీకు రాత్రులంతా నిద్ర మేల్కొని మీకు పాలిచ్చి, మీకు స్నానం చేయించి, మీకు బట్టలు వేసి, మీకు ఏం చేసిందమ్మా? పౌడర్ పూసి చుక్కబెట్టి, మీకు ఆరోగ్యం బాగాలేకపోతే మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకోపోయి మీ చేసిందా లేదమ్మా? అంత బిడ్డని ఇంత బిడ్డని చేసింది. ఇప్పుడు మీరు అంగన్వాడికి వస్తున్నారా లేదా? వస్తున్నారా లేదా నాన్న? వస్తున్నారు కదా. ఇప్పుడు బాల్య దశలో ఉన్నారన్నమాట మీరందరూ కూడా. అలాగే మనము ఈ బాల్య దశలో మనం బాగా ఇంట్లో అమ్మ పెట్టింది తినేసి, నాన్న మీకు చిరుతిండ్లు తీస్తాడు, మిమ్మల్ని ఊర్లకు తీసుకోపోతారు, బజార్లకు తీసుకోపోతారు. అవునా కాదా శ్రీ విద్య? నువ్వు ఆటోలో కూడా ఊర్లకు వెళ్తావు కదా.
చేతులు కట్టుకోమా. ఊర్లకు వెళ్తారా లేదా మీరు? బస్సుల్లో వెళ్తారా, స్కూటర్లో వెళ్తారా? బస్సుల్లో వెళ్తారు. ఒకసారి హాస్పిటల్ స్కూటర్లో వెళ్తారు, నాన్న తీసుకోపోతా ఉంటాడు, అవునా కాదా? మీకేం కావాలో నాన్న తీసుకొచ్చిస్తాడు. అమ్మ కూడా మిమ్మల్ని బజార్కి తీసుకోబోతుంది. మీకేం కావాలో, బట్టలు కావాలో, మీకు ఏమేం కావాలో తీస్తారా లేదా? ఇలాగే మనము ఇక్కడ చదువుకున్న తర్వాత రోజు రోజుకి రోజు రోజుకి మనము పెద్దోళ్ళు అవుతూ ఉంటాం, అవునా కాదా పిల్లలు? ఇట్లే ఉంటామా, పెద్దోళ్ళు అవుతామా? ఇప్పుడు బాల్య దశ నుంచి మనము యవ్వన దశకి ఎదుగుతామన్నమాట. ఆ తర్వాత యవ్వనంగా పెద్దోళ్ళు అయిన తర్వాత మళ్ళా మనం ఏం చేస్తాము? పెద్దోళ్ళు అయిన తర్వాత పిల్లలు మీకు మళ్ళా పెళ్ళిళ్ళు అయిన తర్వాత మీకు పిల్లలు పుట్టి అప్పుడు మీరు వృద్ధాప్యంలోకి వెళ్ళిపోతారు. ముసలోళ్ళుగా అవుతారా లేదా పిల్లలు? అవుతామా లేదా? అవుతారా లేదా ముసలోళ్ళు అయితే కదా? ఇప్పుడు అలాగే మన మానవ జీవిత చక్రంలో మనము రోజు రోజుకి మనము ఇప్పుడు బాల్య దశ నుంచి యవ్వన దశ, యవ్వన దశ నుంచి వృద్ధాప్య దశలోకి వెళ్తామన్నమాట, అవునా కాదా పిల్లలు? అలాగే మొక్క కూడా చూడండి నాన్న, మనము గింజ నాటుతామా లేదా? గింజ ఎప్పుడైనా నాటారా మీ ఇంటి దగ్గర? వికాసు నాటారా? గుంత తవ్వి ఆ గుంతలో గింజలు నాటితే అవి నీళ్లు పోస్తా ఉంటే అది మొలకొస్తుందా రాదా నాన్న? చరణ్, చరణ్, మొలకొస్తుందా రాదా? ఆ మొలకకి నీళ్ళు పోస్తా ఉంటే అది చూడండి నాన్న, మొలకి ఫస్ట్ మనం గింజ నాటుతామా? ఆ గింజ నీళ్ళు పోస్తే మొలకైతుంది. మొలకై మొలకై నీళ్ళు పోస్తే రోజు రోజుకి చెట్టు పెద్దదవుతుందా కాదా? అవుతుంది కదా నాన్న? అవుతుందా కాదా అమ్ములు? అవుతుందా కాదా? నన్ను చూడు బంగారు, నన్ను చూడు, అవుతుందా కాదా చెట్టు? అప్పుడు మనం వంకాయ చెట్టు నాటినామనుకో, ఫస్ట్ వంకాయ గింజలు నాటుతాము. అవి మొలకెత్తే రోజు రోజుకి నీళ్ళు పోస్తుంటే ఎండ తగిలి పెద్దవవుతూ ఉంటాయి. తర్వాత చిన్న చిన్న పూత వస్తుందా రాదా? అప్పుడు మనం ఏమంటాము? అయ్యి వంకాయ చెట్లు పూత వచ్చింది, ఇంకా వంకాయలు కాస్తాయినని మళ్ళా కొన్ని రోజులు నీళ్ళు బాగా పోస్తాము. పోస్తే చిన్న చిన్న మొగ్గలు అవి వచ్చింటాయి, అవునా కాదా? అప్పుడు మనం చూసి అయ్యి వంకాయలు చిన్న చిన్న పిందులేసిందే మా చెట్టు అని అంటామా లేదా? ఆ వంకాయలు కొన్ని అట్లే నీళ్ళు పోస్తా పెద్దదయ్యాయి, మళ్ళీ చిన్న వంకాయలు ఏంటాయా లేదా? ఆ తర్వాత మళ్ళీ నీళ్ళు పోసి మళ్ళీ ఇదంటే పెద్ద వంకాయలు అయిపోతాయా కాదా? ఆ విధంగా చెట్లు కూడా అంతే, అవునా కాదా పిల్లలు? అట్లే మీరు చూడాలి. ఇక్కడ చూడండి, చూస్తున్నారా? కనిపిస్తా ఉందా మీకు? రాకూడదు, ఎవరు లేచి రాకూడదు బంగారు, అక్కడికే వెళ్ళి నేను చూపిస్తాను, నేను చూపిస్తాను, వెళ్ళి రాకూడదు మీరు. తర్వాత కూర్చో బంగారు.
తాతోళ్ళు ఎట్లా నడుస్తారు నాన్న? తాతోళ్ళు మామూలుగా నడుస్తారు. వాళ్ళకి నడిచే కాకపోతే కట్టి పెట్టుకుని నడుస్తారా లేదా? చాలా ముసలోళ్ళు అయిపోయింటారు చూడండి, వాళ్ళ వల్ల నడిచే కాదు పాపం. ఇట్లా కట్టి పెట్టుకొని ఇట్లా మెల్లిగా నడుస్తూ ఉంటారు. అప్పుడు అలాంటి వాళ్ళకి మనము తాతలు ఎవరైనా కట్టి పెట్టుకుని నడుస్తాను, తాత నేను రోడ్డు దాటించాలా తాతనని అని అడిగినప్పుడు, అవును బాబు, అవును మా పాప, అట్లా రోడ్డు దాటించము అంటే మనం తాతను గట్టిగా కట్టి పట్టుకొని మనం రోడ్డు దాటించాలి, ఓకేనా? వాళ్ళు మనలాగా ఫాస్ట్గా నడవలేరు, వాళ్ళు పాపం వయసు అయిపోయింది. మనం కూడా అంతే, రేపొద్దున వయసు అయిపోతే మనం కూడా కష్టమైపోతుంది. మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తాయి, మనకు నడుము నొప్పి వచ్చేస్తాయి, మెడసరాల నొప్పులు వచ్చేస్తాయి, తలకాయ నొప్పి వచ్చేస్తుంది, భుజాల నొప్పులు అన్నీ వచ్చేస్తాయి. అప్పుడు మనం అలాంటి వాళ్ళకి హెల్ప్ చేయాలా వద్దా పిల్లలు? కాబట్టి మనది బాల్యప్పుడు అమ్మ గర్భంలో ఉండి డెలివరీ అయిన తర్వాత బాల్య దశ, యవ్వన దశ, వృద్ధాప్య దశలోకి వెళ్ళిపోయి ఇది మానవ జీవిత చక్రం అన్నమాట. ఓకేనా? ఇప్పుడు అర్థమైందా పిల్లలు? అలాగే మొక్కల గురించి చెప్పాను కదా. మొక్కలు ఫస్ట్ మనం గింజలు నాటితే మొలకొస్తుంది. మొలకొచ్చిన తర్వాత అట్లే నీళ్ళు పోస్తా ఉంటే పెద్దదవుతా ఉంటుంది చెట్టు. పెద్దదయ్యి ఇప్పుడు చింతగింజ నాటుతాము, ఆ చిన్న మొలక ఇంత ఇంత వస్తుంది మొలక. రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి పెద్దదయ్యి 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 ఈ బిల్డింగ్ అంత చెట్టు అయిపోతుంది అది. అప్పుడు మీరు చూడండి, దాంట్లో ఏమి చింత చెట్లు కాయలు కాసింటాయా? మీరు చూసినప్పుడు అది చిన్న చిన్న ఉంటాయి. అయి చింతకాయ చెట్టు కాయలు చేసినాయి, కాయలు చేసినాయి, మనం పోయి రాళ్ళతో ఇట్లేసేది, కాయలు చింతకాయలు పడతాను పొట్టు తీసేసి పులుపు ఉంటే కూడా భలే ఉంది బా, ఉప్పు వేసుకొని తినేయాలి బా మనం అని పులుపు అయినా కూడా మనము తింటామా లేదా? మళ్ళీ దోర అవుతుంది. దోర అయినప్పుడు తిన్నప్పుడు భలే ఉంటుంది, తింటా ఉంటే టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత మాగిపోతుంది. చింతకాయలు మాగినప్పుడు ఇంతంత పొడుగు గొరుసులు ఉంటాయి లేదా మాన్లో? అవన్నీ కూడా మానెక్కి కొంతమంది పెద్దోళ్ళు దోట్లతో బాగా ఇదిలిచ్చి ఒక చోటకు పెట్టి మాన్లు ఆ కాయలంతా సంచుల్లో వేసుకొని ఇంటికి పోతారు. చింత మనకు సాంబార్లకంతా చింతపండే కదా వాడుతా ఉన్నాము, టమాటాలు కూడా వాడతాం. కానీ కొన్నిటికి టమాటాలు వాడతాం, ఖచ్చితంగా చింతపండు అయితే అన్నిటికీ కొన్నిటికి వాడతాం అన్నమాట. ఓకే, ఆ విధంగా ఇప్పుడు పిల్లలు మనకు మొక్కలు ఆ విధంగా పెద్దబడతాయి. మనము జీవిత చక్రంలో మానవులు ఆ విధంగా యవ్వన దశను, బాల్య దశ నుంచి యవ్వన దశ, యవ్వన దశ నుంచి వృద్ధాప్య దశలోకి వెళ్తాం అన్నమాట. మొక్కలు కూడా అంతే, మొలకెత్తి ఫస్ట్ గింజలు నాటినప్పుడు మొలకెత్తి ఆ తర్వాత అలాగే పెద్దదవుతాయి. ఇప్పుడు పక్షులు చూద్దామా? పక్షులు ఏవేవి ఉన్నాయి? పక్షులు మీకు తెలుసు కదా, కాకి, గద్ద, పిచ్చుక, రామచిలుక, కొంగ, నెమలి, బాతు, ఇవన్నీ పక్షులే కదా. పక్షులా కాదమ్మా? పక్షులా కాదా చెప్పండి? అవునా కాదా? ఆ పక్షులు చూడండి, పక్షులు ఫస్ట్ చిన్న చిన్న గుడ్లు పెడతాయి కొన్ని. ఆ గుడ్లు ఆ గుడ్లన్నీ పొదగేస్తాయి. వాళ్ళమ్మ ఒక చోట మాన్లో ఆ గుడ్లంతా ఒక చోట పొదగల్లో పెట్టుకుంటుంది. కొన్ని రోజులు అయిన తర్వాత అవి చిన్న చిన్న పిల్లలు అయిపోతాయి. ఎప్పుడన్నా మీకు చెట్లలో మీ ఇంటి దగ్గర పైన ఇంటి పైన సూర్యులో చెట్ల పైన గన చిన్న చిన్న పిల్లలు కే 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 అని అరుస్తూ ఉంటాయి. అప్పుడు మీరు దగ్గరికి పోయి, అయ్యి కాకి పిల్ల పెట్టింది, కాకి పిల్లలు పెట్టింది అంటామా అనమా? అది చిన్న కాకి అప్పుడు ఏదన్నా గుడ్లో నుంచి బయట వచ్చి ఉంటుంది, ఇంతే ఇంత ఉంటుంది. మనం కొంతమంది ఏం చేస్తూ ఉంటాం, రాళ్ళతో హే పో పో వికాస్, ఏ పో పో అని రాళ్ళతో వేస్తూ ఉంటాం. అట్లా ఎప్పుడు మనం వేయకూడదు. పక్షులు అవి మనలాగా పెద్దవి కావాలి కదా. మనం మాత్రం అమ్మ కడుపులో ఉండి అమ్మ డెలివరీ అయితే బయట వచ్చి ఈరోజు ఇంత పెద్దోళ్ళైనాం కదా. అప్పుడు కాకి పిల్ల కూడా అంతే కదా, గుడ్డులో నుంచి బయట వస్తే అది కూడా పెద్దది కావాలి కదా. అప్పుడు మనం రాళ్ళు ఎత్తుకొని తరిమేస్తే అది కిందకి పడిపోయి కాళ్ళు చెయ్యి ఇరిగిపోతుంది కదా. అప్పుడు దానికి బాధ కదా. అది పెద్దదైతే కూడా అది వికలాంగురాలుగానే అయిపోతుంది అన్నమాట. ఎప్పుడైనా మనము పక్షుల మీద జాలి, దయ, కరుణ, ప్రేమ ఉండాలి. ఆ పక్షులు మనం కొట్టడము, పక్షులు రాళ్ళతో వేయడము, చంపేయడము ఇలాంటివి మనం చేయకూడదు. ఓకేనా పిల్లలు? ఆ కాకి పిల్ల వాళ్ళమ్మ దానికి అన్ని బయట పోయి తిరిగి చిన్న చిన్నవి పురుగులు దానికి మేత తెచ్చేస్తుంది. ఆ తర్వాత కొద్దిగా రెక్కల పైకి వస్తే వదిలేస్తుంది వాళ్ళమ్మ. యోగేశ్వర్, అప్పుడు ఆ కాకులు పెద్దవయ్యి అవి మానుల మీద పోయి వరుసుకుంటా చిన్న చిన్న పురుగులు ఉంటే చేనులకు పోయి పురుగులు, గింజలు, ఇవన్నీ పూల్లో ఉండే తేనె, మకరందము అన్నీ తినేస్తాయి. ఓకేనా? కాకులే కాదు, గోరింకలు, పిచ్చుకలు, రామచిలకలు, నెమళ్ళు ఇవన్నీ కూడా అంతే. గుడ్లు పొదిగేసి వాళ్ళమ్మ బయట అవి గుడ్లో నుంచి బయట వస్తాయి. ఓకేనా పిల్లలు? తెలుసా మీకు? తెలుసా తెలీదమ్ము? అలాగే జంతువులు కూడా అంతే పిల్లలు. జంతువులు చూసారా మీరు? మన ఇంటి దగ్గర ఏమేమి జంతువులు ఉన్నాయి? ఏమేమి జంతువులు ఉన్నాయమ్మా? జంతువులు చూడు బంగారు. ఆవుందా, ఎనుముందా, తర్వాత పిల్లుందా, వెరీ గుడ్. కుక్క ఉందా, ఇంకా గొర్రెలు ఉన్నాయా, కొంతమంది ఇంటి దగ్గర పందులు కూడా ఉంటాయి. ఓకేనా? ఇంకా గాడిదలు ఉంటాయా, గుర్రాలు ఉంటాయా, ఇంకా సరే. ఈ జంతువులు ఎట్లంటే ఆ జంతువులు పిల్లల్ని కడుపులో పెట్టుకో ఉంటాయి. ఇప్పుడు మన ఇంటి దగ్గర ఆవు ఎప్పుడైనా ఈనింది కదా, మీరు చూశారు కదా, అది దూడని వాళ్ళమ్మ డెలివరీ అయిన తర్వాత చిన్నగా ఉంటుంది దూడ, అది బయట వస్తాను, అది అరుస్తుందా? అరుస్తుందా లేదమ్ము?
అరుస్తుందా చూసారా? ఒకసారి కొన్ని అరవకుండా ఉండిపోతాయి. అప్పుడు డాక్టర్లు మనం పిలిపించి ఆ దూడకి ఏమన్నా అయిందేమో అని చెప్పి డాక్టర్ వచ్చి నోట్లు ఏమన్నా అది మింగేసిందేమో అని ఆ చేతులు పెట్టి డాక్టర్లు చూస్తారు చిన్న దూడని. దానికి ఏమన్నా బాగుందా లేదని చెక్ చేస్తారు. దూడ ఆరోగ్యంగా ఉంటే దాని అమ్మ దగ్గరికి బాగా అంతా తుడిచేసి దాన్ని శుభ్రంగా కడిగేసి దాని అమ్మ దగ్గర పాలు తాగిపించేదానికి దూడని ఎత్తుకొని పోతారు. వాళ్ళ అమ్మ దగ్గర పాలు తాగేది చూసారా మీరు? ఆవులు చూసారు కదా. అప్పుడు జంతువులు కూడా పాలు ఇస్తాయన్నమాట. ఇప్పుడు మన ఇంటి దగ్గర ఆవు దాని బిడ్డకు పాలు ఇస్తుందా లేదా? మేక, చిన్న మేక దాని బిడ్డకి పాలు ఇస్తుందా లేదా? కుక్క దాని అమ్మకు బిడ్డకి పాలు ఇస్తుందా లేదా? పిల్లి దాని బిడ్డకి పాలు ఇస్తుందా లేదా? కోతులు చూడండి, కోతులు చెట్ల పైన, మన ఇంటి బిల్డింగుల పైన, ఎడ చూసినా పార్కుల్లో, కొండల్లో, అడవుల్లో ఉంటాయి కోతులు. ఆ కోతులు కూడా దాని బిడ్డ పుట్టింటికి చిన్న బిడ్డ చూసారా మీరు కోతికి? అప్పుడప్పుడు మనం మీరు చూసినప్పుడు గోళ్ళ మీద దాని బిడ్డని కడుపు కత్తుకొని ఇట్లా కడుపుకి ఆనించుకొని గోళ్ళ దూకిపోతా ఉంటుంది. వైర్ల మీద కూడా పోతా ఉంటుంది, కరెంటు వైర్ల పైన. అయ్యి కోతి కోతి పిల్లని ఎత్తుకోపోతా ఉంది అని అంటామా లేదా మనము? ఆ పాలిస్తుంది కోతి కూడా దాని బిడ్డకి పాలు ఇచ్చి పెద్దది చేస్తుంది. అది కొంచెం పెద్దదైతే అంతవరకు వాళ్ళమ్మ కోతి బాగా కూర్చో బంగారు, చేతులు కట్టుకో. వాళ్ళమ్మ గట్టిగా జాగ్రత్తగా అది ఏడన్నా నీళ్ళల్లో పడిపోతుందేమో అని చూస్తుంది. చెరువులది కట్ట మీద పోతా ఉంటే కోతి దాని బిడ్డని ఏడన్నా కాలు జారి నీళ్ళల్లో పడిపోతుందేమో నా బిడ్డ కోతిని, దానమ్మ కోతి పెద్దది గట్టిగా పట్టుకుంటుంది చేతులు, ఏమన్నా నా బిడ్డ పడిపోతుందేమో అని. మీ అమ్మలు కూడా అంతే కదా, మిమ్మల్ని ఎక్కడన్నా తోడుకోపోయినప్పుడు అయ్యో ఈ పిల్లలు అంకుల దగ్గర ఏడన్నా దూరేస్తారేమో, బస్సులు వస్తా ఉంటే రోడ్డు దాటేటప్పుడు అయ్యో మా పిల్లడు ఏడన్నా దూరేస్తారు, గట్టిగా మీ అమ్మ పట్టుకొని రోడ్డు దాటిస్తుందా లేదా? చెరువుల దగ్గరికి మీ అమ్మ గుడ్డలు ఉతికేదానికి పోతే మిమ్మల్ని చెరువు దగ్గర గట్టపైన కూర్చోబెట్టి, మా నేను నీళ్ళకి దిగుతాను మా, నేను కూడా ఆడ తేలేస్తాను మా గుడ్డ బట్టలు అంటే మీ అమ్మ ఒప్పుకుంటుంది, వద్దు నాన్న నీళ్ళల్లో జారి వెళ్ళిపోతావు బంగారు, మళ్ళీ నువ్వు దొరకవు అని అమ్మ చెప్తుందా చెప్పదా? కాబట్టి మన అమ్మ మనల్ని ఏ విధంగా జాగ్రత్తగా చిన్న పొట్టలో ఉన్నప్పటి నుంచి మిమ్మల్ని బయటకు వచ్చిన తర్వాత ఎంత జాగ్రత్తగా బాల్య దశలో కూడా ఇప్పుడు ఇంట్లో మీ అమ్మ నాన్న ఎంత జాగ్రత్తగా చూసుకుంటారో ఇక్కడ కూడా అంగన్వాడీ కేంద్రంలో మిమ్మల్ని ఇక్కడ మేము చూసుకుంటున్నామా లేదా? భద్రంగా చూసుకుంటున్నామా లేదా? చూసుకుంటున్నామా లేదా చెప్పాలి. మీరు కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడంటే అక్కడికి వెళ్ళకూడదు. ఎవరైనా పిచ్చోళ్ళు పిలిస్తే వాళ్ళతో వెళ్ళకూడదు. చాక్లెట్ ఇస్తే తీసుకోకూడదు. ఎవరైనా బండారులు కుంకుమ ఇచ్చి ఇంద బాబు పెట్టుకో, దేవుని బండారుని రాసస్యాం కింద బండారు పెట్టుకుంటే పెట్టుకోకూడదు. ఎవరు అపరిచిత వ్యక్తుల్ని ఎవరిని మనం నమ్మకూడదు. మనకు తెలిసిన వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గరే మనం తీసుకోవాలి. ఓకేనా పిల్లలు? ఇప్పుడు జంతువులు పాలిస్తాయి. జంతువులు పెద్దవైతే కొన్ని ఆవులు ఇప్పుడు పశువు మేస్తాయి. ఓకేనా? దానికి ఇది పెడతాం మనం. ఏది? ధాన్యం పిండి కలిపి పెడతాము, బూసలు పెడతాము, అది పాలు బాగా ఇవ్వాలనని. కాబట్టి మనకు జీవిత చక్రాలు, మానవ జీవిత చక్రాలు, విభిన్న జీవిత చక్రాలు. అంటే మానవ జీవిత చక్రంలో మనం అమ్మ గర్భం నుంచి బయట వచ్చి బాల్య దశ నుంచి యవన దశ, యవన దశ నుంచి వృద్ధాప్య దశ, అలాగే పక్షులు గుడ్డులో నుంచి పిల్లలు అవి బయట వస్తాయి. బయట వస్తే వాళ్ళమ్మ చాలా జాగ్రత్తగా ఆ పక్షుల్ని కాపాడుతుంది. అలాగే జంతువుల్ని, నానా అశ్వి, జంతువుల్ని వాళ్ళమ్మ కడుపులో పెట్టుకొని డెలివరీ అయిన తర్వాత వాళ్ళ జంతువుల బిడ్డల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది. ఓకేనా పిల్లలు? కాబట్టి మీకు ఈ నచ్చిందా పిల్లలు ఇది? ఆ జీవిత చక్రాల్లో మీరు అన్నీ నేర్చుకున్నారు కదా. సరే, ఇప్పుడు లాస్ట్లో క్వశ్చన్ అడుగుతాను. ఇప్పుడు మీది ఏ దశ? ఏం దశ అమ్మా? బాల్య దశ. అమ్మాయి చెప్తాను, క్లాప్స్ కొట్టండి అమ్మాయికి. వెరీ గుడ్, వెరీ గుడ్. బాల్య దశ.